Siddipet జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని పలు వార్డులలో గుడిసెలు వేసుకుని జీవిస్తున్న నిరుపేదల ఇండ్లు ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షపు నీటి ప్రవాహానికి నీట మునిగిపోయాయి. ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఉన్న వారంతా మున్సిపల్ చైర్మన్ రాజమౌళి గుప్తాను ఆశ్రయించి తమ గోడును వెలబుచ్చారు. గత 30 ఏళ్ల నుండి పట్టణంలో గుడిసెల్లో జీవనం కొనసాగిస్తున్నామని, గత ఏడాది క్రితం ప్రభుత్వం లక్కీ డ్రా ద్వారా నిరుపేదలకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కేటాయించిందని వాపోయారు. అందులో తమ పేర్ల మీద డబుల్ బెడ్రూమ్లు వచ్చాయని, అయితే కొంతమంది మల్లన్న సాగర్ బాధితులు ఇండ్లు ఖాళీ చేయకపోవడంతో ఎండకు వానకు చలికి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఇందులో జీవనం కొనసాగిస్తున్నామన్నారు. గత 2-3 రోజుల నుండి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు ఆశ్రయం కోల్పోయిన తమను ఆదుకోవాలని బాధితులు కోరగా స్పందించిన చైర్మన్ మానవత్వంతో వారికి స్థానిక అంబేద్కర్ భవనం, చాకలి ఐలమ్మ భవనాల్లో తాత్కాలికంగా ఆశ్రయం కల్పించి భోజన సౌకర్యాలు కల్పించారు. కాగా లక్కీ డ్రాలో డబుల్ బెడ్రూమ్ పొందిన తమకు వెంటనే ఇండ్లు కేటాయించాలని మున్సిపల్ చైర్మన్ రాజమౌళి గుప్తాకు ఈ సందర్భంగా వారు విజ్ఞప్తి చేశారు.
గత 3 రోజుల నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. వాతావరణ శాఖ సూచనల మేరకు కూడా రాబో 3 దినాలు కూడా భారీ వర్షాలు తెలంగాణలో ఉన్నాయని తెలియజేసినారు. ఈ సందర్భంగా మన గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలో ఎక్కడనైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేసి మా మున్సిపల్ సిబ్బంది కూడా రాత్రింబవళ్ళు కూడా తిరగడం జరుగుతుంది. వారికి స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎక్కడనైతే పాత ఇండ్లు ఉన్నాయో గుర్తించి వెంటనే వారి బంధువుల ఇంటికో, వారికి ఏ వసతి లేకుంటే పునరావాస కేంద్రాలు ఎక్కడైతే ప్రభుత్వ బిల్డింగ్లు ఉన్నాయో పట్టణంలో సమీపంలో ఉన్నటువంటి వార్డుకు సమీపంలో ఉన్నటువంటి బంగ్లాలో వాళ్ళకు పెట్టడం జరుగుతుంది. వారికి భోజన వసతి కూడా తప్పకుండా ఏర్పాటు చేస్తాం. అలాగే ఇప్పుడే ఈ వివిధ వార్డులో ఉన్నటువంటి నిరుపేదలు, వాళ్ళ రెక్కాడితే డొక్కాడేటువంటి ఏదైతే పేదలు ఉన్నారో గత 30 సంవత్సరాల నుంచి ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఈ సూరజ్ వీళ్ళ ఫ్యామిలీ అంతా ఇక్కడికి రావడం జరిగింది.